హలో హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారండి? ఇదైతే నేను పిల్లల్ని స్కూల్కి తీసుకొద్దామని స్కూల్కి అయితే వెళ్ళానండి. పొద్దున్న మా మావయ్య గారే వచ్చి దింపేశారన్నమాట. మేము స్కూల్కి అయితే నేను 5:30కి అయితే వెళ్ళానండి. వెళ్ళి మా చిన్న అమ్మాయి అయితే వచ్చేసింది, కానీ తన ఫ్రెండ్ ఇక్కడే 5 ఫ్లోర్లో ఉంటుందని చెప్పాను కదా, వాళ్ళైతే ఇంటికి తీసుకెళ్ళిపోయారు. నేను పెద్ద అమ్మాయిని తీసుకురావటం కోసం అక్కడే కూర్చున్నాను అనమాట. వాళ్ళ అబ్బాయిని నేను తీసుకెళ్ళాలి, మా అమ్మాయిని అయితే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఒక చోట ఉంటాం కదండి, హెల్ప్ చేసుకోవాలి కదా, అందుకని వాళ్ళు మా అమ్మాయిని తీసుకెళ్ళిపోయారు. వాళ్ళ అబ్బాయిని నేను తీసుకుని వెళ్తాను అనమాట. 5:30కి 6కి ఎంతో గ్యాప్ కాదు కదండి, అందుకైతే నేను కూర్చుని వెయిట్ చేస్తున్నాను. ఇది చూసారా, కూర్చున్నప్పుడు అక్కడ 2-3 ట్రైన్లు అయితే వెళ్ళిపోయినాయి. మెట్రో పక్కన చెప్పాను కదా, స్కూలు హైవే పక్కన. మాకు మెట్రో హైవే ఎంత 5 నిమిషాలండి నడుచుకుంటూ వెళ్తే, మాకు పక్కనే మాట. నేను ఉండగానే 3-4 ట్రైన్లు అయితే వెళ్ళిపోయినాయి. వాళ్ళని తీసుకుని వచ్చేసాను ఇంటికి. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇవి వాళ్ళ ట్యూషన్లోనంట వాళ్ళ ఫ్రెండ్స్కి గిఫ్ట్లు అయితే ఇస్తారంట. అందుకని మా పిల్లలు నేను సండే వాళ్ళ డాడీతో పాటు కొనిపించుకున్నారన్నమాట. ఇవి గ్రీన్ కలర్, బ్లూ కలర్, ఇష్టమైన కలర్స్తో ఉన్నాయి ప్యాకింగ్స్. ఇవి వీటి కాస్ట్ ఎంత ఉంటుందో చెప్పండి కామెంట్ చేసి. వాళ్ళైతే వచ్చేసారు. వాళ్ళకి పాలు అయితే కాస్తున్నాను, ట్యూషన్కి వెళ్తారన్నారనేసి. మా చిన్న అమ్మాయి వాటికి దానికి నిమ్మకాయ జ్యూస్ కావాలంట, నిమ్మకాయ నోట్లో పెట్టేసుకుంది చూసారా. ఇదైతే చాలా అల్లరి చేస్తూ ఉంటుందండి ఇంట్లోని. మా సుత్తి అయితే ఆ వస్తువుల కోసం కొట్టుకుంటుంది, ఇది అలా కాదు, అల్లరి ఎక్కువ చేస్తుంది ఇద్దరు. మా చిన్నమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం, అలాగే మా పెద్దమ్మాయి కూడా చాలా ఇష్టం. మా పెద్దమ్మాయి వాళ్ళ డాడీ అంటే వాళ్ళ డాడీకి మా పెద్దమ్మాయి అంటే చాలా ఇష్టం అండి. ఈరోజు సందాలు వచ్చి నేను పప్పు గోంగూర అయితే వండేసి వడియాలు వేపేసాను. పచ్చిమిరపకాయలు గుమ్మడి వడియాలు కూడా అయిపోయినా అవి కింద ఉన్నాయన్నమాట. వాళ్ళు ట్యూషన్ నుంచి అయితే వచ్చేసారండి. ఇద్దరు బాగా కొట్టుకున్నట్టున్నారు. ఇంకో ఎక్కేసింది శంక, ఏడుస్తుంది. చూడు డాడీకి ఫోన్ చేశాను వీడియో కాల్, చూడు చూడు అంటే దానికి అర్థమైపోయింది, చూడట్లేదు. అన్నం పెడతాను లెగ్గు అని లెగ్గొట్టే ఏడుస్తుంది, అందుకని ఊరుకోబెడుతున్నాను. అలా దగ్గర తీసుకుంటే సైలెంట్ అవుతారు కదా. అయితే వాళ్ళకైతే అన్నం తినిపించేసాక వాళ్ళ డాడీ కిందకి రమ్మని ఫోన్ చేశారన్నమాట పిల్లల్ని. చూసారా మా చిన్నమ్మాయి ఎలా గొంతులేస్తుందో, కిందకి వెళ్దామండి. వాళ్ళ డాడీ చేత ఇప్పుడు ఏం కనిపిస్తుందో ఏంటో. కింద అయితే కొట్టుకాడికి అయితే వచ్చేసామండి. ఇది కింద బిల్డింగ్ కింద ఉంటుంది అన్నమాట కొట్టు. ఐస్ క్రీమ్ చూసారా, ఆరెంజ్ కలర్లో ఉన్నది 5 రూపీస్, ఈ కప్పు అయితే 20 రూపీస్, ఇవి 10, ఇది 10.
మిగతా అన్నీ 10 10 20 అలా మాట అండి. మన మీద ఇక్కడ తక్కువ కాస్ట్ ఉంటాయండి ఐస్ క్రీమ్స్. 10 రూపీస్ కూడా కోన్ ఐస్ క్రీమ్ వస్తాయి. దానికన్నా పెద్ద అయితే 20 30 రూపీస్ అలాగ ఉంటాయి అన్నమాట. వీళ్ళైతే 20 20 రూపీస్ కొనుక్కున్నారు. నేను మాత్రం 10 రూపీస్ కొనుక్కున్నాను. లాస్ట్ నుండి చూసారా, ఫ్యామిలీ ప్యాక్స్ మాట. మిగతా ఇవన్నీ కుల్ఫీలు, ఐస్ క్రీములు, కోన్లు అన్నమాట. వీళ్ళైతే 20 రూపీస్ ఇచ్చుకున్నారు. నేను మాత్రం 10 రూపీస్ తెచ్చుకున్నాను. వెళ్ళి ఇంటికైతే బయలుదేరిపోయామండి. బిల్డింగ్ కిందే మాట. కానీ లిఫ్ట్ ఎక్కితే ఇంటికి వెళ్ళిపోవచ్చు. అదిగో నేను 10 రూపీస్ అండి ఇది కోన్ ఐస్ క్రీమ్. మా పిల్లలు అయితే 20 రూపీస్ కప్ ఐస్ క్రీమ్ అయితే ఇచ్చుకున్నారు. చూసారా, నేను తింటుంటే మా చిన్నది చూసారా, దాన్ని తింటూనే నా దానికి వాటాకి ఎలా వచ్చేస్తుందో చూసారా. నేను తిన్నానా దానికి వాటాకి వచ్చేస్తుంది. మొన్న సండే కూడా వాళ్ళ డాడీ 4 ఐస్ క్రీమ్ కొనేస్తారు. ఇంటికి కూడా తీసుకురాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ అది తినేసారన్నమాట. దానికి ఐస్ క్రీమ్లు అంటే చాలా ఇష్టం అండి మా చిన్నదానికి. ఓ పక్కన దాన్ని తింటూనే నాది ఎక్కడ అయిపోతుందో నేను తినేస్తానని నా దాంట్లో కూడా వాటాకు వచ్చేసింది. చూసారా, దాన్ని నాకు కొంచెం పెట్టిన అది మొత్తం తీసేసుకుంటుంది. అక్కడైతే నర్సాపురంలో ఉన్నప్పుడు అక్కడ ఎంత కూల్ వాటర్ తాగినా ఏం తాగినా రొంప పట్టేది కాదండి. ఇక్కడైతే అలా కాదు, ఎక్కువ తింటే మళ్ళీ వెంటనే రొంప పట్టేస్తుంది అన్నమాట. అందుకే భయము. నేనైతే మొత్తం నోట్లో పెట్టేసుకున్నాను, అయిపోయింది.